యవనస్తులు ఉంటారు. యవనస్తులు హృదయంలో ఒకరిని పెట్టేసుకుంటారు మనసులో. దేవుడు అంటాడు, నీకు అతను తగడు అంటారు. లేకపోతే అబ్బాయి అయితే నువ్వు నీకు ఆమె తగదు, ఆమెను విడిచిపెట్టేయాలి అని దేవుడు ఏం చేస్తాడంటే చెప్తా ఉంటాడు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, లేదు లేదు ప్రభువా, లేదు లేదు, నేను అస్సలు విడిచిపెట్టను, నా వల్ల కానే కాదు, నాకు ఆ అమ్మాయే కావాలి, నాకు ఆ అబ్బాయే కావాలి. దేవుడేమో వదిలిపెట్టరా అంటే వదిలిపెట్టడానికి అస్సలు ఇష్టం. నిజంగా చెప్పాలంటే నిజంగా వదిలిపెడితే దేవుడు అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాలు దేవుడు వాళ్ళకు కూడా ఇస్తాడు. Praise the lord, హల్లెలూయా. కొన్నిసార్లు అంటాడు, విడిచిపెట్టవా, సరే నీ కర్మ పో అంటాడు. అప్పుడు అర్థమవుతుంది పెళ్ళైనాక దేవుడు ఎందుకు విడిచిపెట్టమన్నాడో అప్పుడు బాగా అర్థమవుతుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో మన హృదయంలో ఎవరెవరికో స్థానాలు ఇస్తూ ఉంటాం, ఎవరెవరినో మనసులో పెట్టేసుకుంటూ ఉంటాం. వాళ్ళని దేవుడు ఏమంటున్నాడంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళని విడిచిపెట్టండి అని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో మరి నిజంగా చాలా ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాం కొంతమంది వ్యక్తుల్ని, వాళ్ళకే స్థానం, ఇంకా వేరే వాళ్ళకి స్థానం లేదన్నట్టుగా అంత ప్రేమిస్తూ ఉంటాం. కానీ వాళ్ళని కూడా విడిచిపెట్టమని దేవుడు, నేను అంటాను ఈ యవనస్తులే కా కావచ్చు, లేకపోతే యవనస్తులు కాకపోవచ్చు, మిగిలిన వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇంకేదన్నా విషయాల్లో విడిచిపెట్టమని చెప్తున్న విషయాల్ని విడిచిపెట్టకుండా ఉంటే దేవుని ఆశీర్వాదాలు పొందలేము. ఎంతమంది అంగీకరిస్తున్నారు? మీ హృదయం ఏమో వద్దు వద్దు, విడిచిపెట్టకూడదు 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 అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడేమంటాడు, నువ్వు విడిచిపెట్టాలి ఖచ్చితంగా, నువ్వు లేవాలి, బంధువుల యొద్ద నుండి రావాలి, లేకపోతే ఆ పరిస్థితి నుంచి రావాలి అని దేవుడు చెప్తా ఉంటే మనం అంటాం, అదేంటి ప్రభువా అట్లెట్లా విడిచిపెడతాను, నేను ఆల్రెడీ హృదయంలో స్థానం ఇచ్చేసాను, హృదయంలో నేను అన్ని గూళ్ళు గూళ్ళు కట్టేసుకుని ఉన్నాను అన్నట్లుగా ఉంటా ఉంటాం. ఈరోజు నా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు కొన్ని విషయాలను విడిచిపెట్టమని చెప్తున్నాడు. కొన్ని విషయాల్లో మీరు లేచి రమ్మని చెప్తా ఉన్నప్పుడు మనం పరిశీలన చేసుకుందాం. ఈరోజు ఎప్పుడైతే మనం అబ్రహామును పోలి వాటిని విడిచిపెట్టి, లేకపోతే అలాంటి పరిస్థితుల్ని విడిచిపెట్టి మనం ఎప్పుడైతే రాగలుగుతామో దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. Praise the lord, హల్లెలూయా. అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తా,